జగన్మోహన్ రెడ్డి దోల తీర్చే రోజు కూడా దగ్గరలోనే ఉంది.
మరి సీఎంగా ఉండేటప్పుడు ఏం చేశారు ఆయన? ఎందుకు ప్రజల్లోకి రాలేకపోయారు? అందుకు జగన్మోహన్ రెడ్డి పని ఖతం అయిపోయింది.
కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలతో ఉన్నటువంటి ఆయన వెన్నుపోటు అంటే ఎవరికి వెన్నుపోటు పొడుస్తారు, ఎవరు పొడుస్తారు?
ఆ టూ పాయింట్ టూ అని చెప్తా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈసారి సింగిల్ డిజిట్ పడిపోవడం కూడా గ్యారంటీ. టూ పాయింట్ టూ ఎక్కడ చూపిస్తాయండి? ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చాడు, మళ్ళీ జైలుకి వెళ్తే టూ పాయింట్ టూ అవుతుంది.
అందరికి ఇప్పుడు మందు దగ్గరికి వెళ్తే స్కాన్ అవుతుంది. ఆ రోజు మందుకు స్కాన్ ఉండేది, ఆ డబ్బులు ఇచ్చి తెచ్చేసుకునేవారు. డబ్బు అంతా దాచి తెప్పి ఈ రోజు ఏదైనా చేస్తాడు.
అసలు వెన్నుపోటు అనే పదానికి డిక్షనరీలో జగన్మోహన్ రెడ్డి చదువుకుంటే ఆ పదానికి ఒకే ఒక పేరు ఉంటుంది వెన్నుపోటుకి ఎదురుకుండా, అది జగన్మోహన్ రెడ్డి పేరు. సినిమా ఆయన చూపిస్తాడా ఆయన చూస్తాడా అనేది కాలం నిర్ణయిస్తుంది.
నాసిరకం మద్యంతో కనీసం ఆరు ఏడు లక్షల మందికి ప్రాణాలు తీశారు.
టూ పాయింట్ జీరో అని చెప్తున్నారు, ఏం రోబో ఫిలం తీస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా?
వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగానే జగన్మోహన్ రెడ్డికి గుర్తించారు కానీ ఎవరికో పుట్టిన అతనైతే అతను సీఎం అయ్యేవాడు కాదు, ప్రజలు గుర్తించేవాళ్ళు కాదు. ఇంత పెద్ద వ్యక్తి ఈ రోజు తల్లి కడుపున తన్ని చెల్లెలకి పంపించి వాళ్ళ అనుచరులతో చెల్లెలకి అక్రమ సంబంధాలు కట్టించి అవమానపరిచి నీకు సిగ్గు లేదా? అదే రాజశేఖర రెడ్డి రెడ్డికే కదా నువ్వు పుట్టావు.
Jaganmohan Reddy two point O cinema చూపిస్తారని చెప్పంటారు. నిజంగా టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తాడు జగన్మోహన్ రెడ్డి?
చూపించలేడు. మేము చూపిస్తాం ఆయన కావాలంటే, ఆయన చూపించలేడు. ఆయన జీరో రాలేదు, చూపించలేడు.
జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటుంది వైసీపీ పార్టీ అంటారు. నిజంగా ఏం చెప్తారు మీరు?
జూన్
జూన్ నాలుగు వెన్నుపోటు దినోత్సవం, అదే రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఆ రోజున వైసీపీ పార్టీ వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటుంది రాష్ట్ర వ్యాప్తంగా అంటారు. ఏం చెప్తారు?
రాష్ట్ర వ్యాప్తంగా మా టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఇంకా భయం అయిపోయింది. ఆయన ఇంకా అడ్రస్ రాడు, ఎక్కడ బయట కూడా రాడు.
జగన్మోహన్ రెడ్డి జూన్ నాలుగున వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటుందని చెప్పి చెప్తారు. నిజంగా జూన్ నాలుగు వెన్నుపోటు దినోత్సవంగా చేసుకుంటారా?
ఆయన ఎందుకంటే చేసుకుంటారు, ఆయనకి ఏదో ఒకటి ప్రజల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో చేసుకుంటున్నారు తప్ప the N D A government Telugu Desam party Chandrababu Naidu అధికారం వచ్చిన తర్వాత మేము ఎలక్షన్లో ఎవరికైతే ఏమేమి హామీలు ఇచ్చినా ఒక్కటి కూడా నెరవేరుతుంది. ఇప్పుడు ఈ రోజు వాళ్ళు చెప్పుకోవడం కూడా ఏం లేదు వైఎస్ఆర్సీపీ పార్టీలో. రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళే పరిస్థితి ప్రజలు లేరు ఎవరు కూడా. అందుకు ప్రజల్లోకి ఇప్పుడు మరి సీఎంగా ఉండేటప్పుడు ఏం చేశారు ఆయన? ఎందుకు ప్రజల్లోకి రాలేకపోయారు? అందుకు జగన్మోహన్ రెడ్డి పని ఖతం అయిపోయింది, ఇంకా తిరుగులేదు. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ కానీ రాయలసీమలో కూడా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి లాంటి ఈ ఫ్యాక్షనిస్టులకి ఇక్కడ అవకాశం లేదని నిదర్శనము.
జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ సినిమా చూపిస్తాను
ఆయన టూ పాయింట్ చూపిస్తారు. ఇప్పుడు సినిమా ఒక్కరికి అవుతుంది, ఆయన కూడా సినిమా మరో కొంచెం రోజులు ఆయన కూడా సినిమా చూస్తాడు. ఒక్కరు అవుతున్నారు నీతి నిజాయితీగా ఎవరైతే అన్యాయంగా అక్రమాలు చేశారో వాళ్ళందరూ కూడా సినిమా కనబడుతుంది. ఆల్రెడీ కొంతమందికి జగన్మోహన్ రెడ్డి కూడా కొంచెం రోజుల్లో కనబడుతుంది సినిమా.
ఏదో వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటారని చెప్పి
అవన్నీ ఏదో చెబుతూ ఉంటారండి. అతనికి ప్రస్తుతము ఈ యొక్క అత్యధిక మెజారిటీని చూసి ఆయన మైండ్ సరిగా పనిచేయట్లేదు. ఆయన ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు కానీ మాటలకి ఆయన చెప్పే పనులకి విలువ లేదని సభాముఖం తెలియజేస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డిని మద్యం కేసు ఇరికించేందుకు కుట్ర జరుగుతుంది, నిజంగా జగన్ అరెస్ట్ చేస్తారా?
అది చట్టం తన పని చాలా చూసుకుంటుంది. తెలుగుదేశం ప్రభుత్వం కానీ నారా చంద్రబాబు నాయుడు కానీ ఆధారాలు లేకుండా ఏది చేయరు కాబట్టి గత కాలంలో ఉన్నటువంటి ఆధారాలు ఒక్కొక్కటి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు, ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. దాన్ని బట్టి ఎవరైతే అక్రమంగా మద్యం కేసులో ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా జైలుకి వెళ్తారని ఈ సభాముఖం తెలియజేస్తా ఉన్నాను.
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా ఆయన పెర్వర్టెడ్ ఇదిలో ఉన్నారు. ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకి తెలియట్లేదు. వెన్నుపోటు దినాలు ఏ దినాలు ఉండవు. ఎందుకంటే మాకు స్వచ్ఛమైన మెజారిటీ ఉంది. కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలతో ఉన్నటువంటి ఆయన వెన్నుపోటు అంటే ఎవరికి వెన్నుపోటు పొడుస్తారు, ఎవరు పొడుస్తారు? ఈ రోజున స్వచ్ఛమైన మెజార్టీ ఉంది, భారీ మెజార్టీతో ఎమ్మెల్యే ఉన్నారు. అటువంటి అన్ని అపోహలు కేవలం వాటితో డైవర్షన్ పాలిటిక్స్కి, పార్టీలో డైవర్షన్ పాలిటిక్స్కి ఆయన దారితీస్తున్నాడు. ఎటువంటి వెన్నుపోటు పాలిటిక్స్ ఉండవు.
జగన్మోహన్ రెడ్డి అయితే వన్ పాయింట్ టూ అయిపోయింది, ఇక టూ పాయింట్ టూ అని చెప్తా ఉన్నాడు. వన్ పాయింట్ టూ చూస్తేనే పదకొండు సీట్లు పరిమితం చేశారు.
టూ పాయింట్ సినిమా చూపిస్తా ఉంటున్నాడు.
ఆ టూ పాయింట్ టూ అని చెప్తా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈసారి సింగిల్ డిజిట్ పడిపోవడం కూడా గ్యారంటీ. టూ పాయింట్ టూ ఎక్కడ చూపిస్తాయండి? ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చాడు, మళ్ళీ జైలుకి వెళ్తే టూ పాయింట్ టూ అవుతుంది. కాబట్టి జగన్ టూ పాయింట్ టూ జైల్లో చూస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి దోల తీర్చే రోజు కూడా దగ్గరలోనే ఉంది. ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పులివెందులు కూడా తెలుగుదేశం పార్టీ కొట్టబోతా ఉంది. ఖచ్చితంగా ప్రజలు కూడా దానికి సంసిద్ధత వ్యక్తం చేస్తా ఉన్నారని కూడా తెలియజేస్తాం.
ఇంకా వాళ్ళకి వైసీపీ వాళ్ళకి ఏం జరుపుకున్నా ఇంకా వాళ్ళకి లేదు, అయిపోయింది. ప్రజలు ఇచ్చారు, ఆ ప్రజలు ఇచ్చిన దాన్ని వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. ఆ ఐదు సంవత్సరాల్లో వారు చేసినటువంటి రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేయాలో అంత సర్వనాశనం చేశారు. కాబట్టి వాళ్ళ ఆలోచనలు అవి భ్రమలోనే తప్ప ప్రజల్లో మటుకు ఏమాత్రం లేదు.
త్వరలో ఏదో Jaganmohan Reddy two point O cinema చూపిస్తా ఉంటారు, నిజంగా ఆ పరిస్థితి ఉంటుందా?
ఈ సినిమా డైలాగులు చాలా విన్నాం. ఇప్పుడు చూపించిన సినిమా ఏదో చూసాం కదా, ప్రజలు చూసే కదా నీకు ఇచ్చింది ఈ తీర్పు. మళ్ళీ ఇంకా నువ్వు చూపించే సినిమా ఏంటి? ఇక చూపించేది లేదు సినిమా. ఇక చూపించేదంతా సినిమా లోకేష్ బాబే చూపిస్తాడు.
సార్ వెన్నుపోటు దినోత్సవం కాదు సార్, మీరు అందరూ చూశారు అంటే ఎవ్వరూ ఊహించలేదు. ప్రజలందరూ సైలెంట్ గా అక్కడ డిసిషన్ అయితే ఇచ్చారు. ఓటింగ్ ద్వారా వాళ్ళు వాళ్ళు సైలెంట్ గా ఓటింగ్ ద్వారా నిరూపించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రాన్ని రక్షించగలరు, ఆయన అనుభవంతో నిజంగా ఆయన మన రాష్ట్రాన్ని అప్పుల నుంచి బయటికి పడేయగలరు, పెట్టుబడులు తేగలరు అని చెప్పి నమ్మకాన్ని వాళ్ళు చూపించారు సార్. జనమందరూ కార్యకర్తల కష్టం ఒక ఎత్తు, చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజలకు ఉన్న నమ్మకం ఒక ఎత్తు. ఆ రోజు మరి నాలుగో తారీఖున విజయం సాధించడం అయితే చూస్తాం.
మేడం, త్వరలో Jaganmohan Reddy two point O cinema చూపిస్తా అంటారు, నిజంగా ఆ పరిస్థితి ఉంటుందా జగన్మోహన్ రెడ్డి?
ఏమో సార్, సినిమా ఫ్లాప్ హిట్ అనేది రిలీజ్ అయితే చూద్దాం సార్.
దాని విషయంలో మాత్రం అలా చేయడం నూటికి నూరు రూపాయలు అది ఖండిస్తున్నాం. అది చాలా తప్పు. ఎందుకోసంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది ప్రజలు ఆనందోత్సవాలు వెలుబుచ్చుతున్నాయి. ఈవేళ సూపర్ సిక్స్ పెట్టారు, ఆ పథకాలు నిజంగా అమలు చేస్తూ ఉన్నారు ప్రాతిపదిక పైన. ఎందుకోసంటే ఒకేసారి అమ్మ కూడా అందరి పిల్లల్ని సమానంగా చూడలేదు. ప్రభుత్వ పథకాలు అనేవి డబ్బుతో కూడినది ఖర్చు. ఆ ఖర్చుని ఏ ఇయర్కి అలాగ ఆరు నెలలకు ఒకసారి పాతయి కొత్తయి బిల్స్ గిల్స్ అన్ని చూసుకుంటూ ప్రజలందరినీ ఏకతాటిపై తెస్తూ ఈవేళంటూ ఆంధ్రప్రదేశ్లోని మేమంటూ ఉన్నాము, ఏ ఓటర్కైనా ఏ ప్రజలకైనా కష్ట సుఖాల్లోని కూటమి ప్రభుత్వం లోకేష్ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోదీ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలోని ముందుకు పోతుందని ఈ విషయం తెలియజేస్తూ.
అదంతా జూన్ నాలుగు చేసేదంతా దొంగ, అది నడదు. ఆ జూన్ నాలుగు కల్లా జైలుకే పోతాడు. అంత దొంగోడు మళ్ళీ దొరకడు. ఆల్రెడీ అన్నీ ఉన్నాయి అతని దగ్గరే మందు. అందరికి ఇప్పుడు మందు దగ్గరికి వెళ్తే స్కాన్ అవుతుంది. ఆ రోజు మందుకు స్కాన్ ఉండేది, ఆ డబ్బులు ఇచ్చి తెచ్చేసుకునేవారు. డబ్బు అంతా దాచి తెప్పి ఈ రోజు ఏదైనా చేస్తాడు. అదంతా దొంగ దొంగ పరిపాలన చేశాడు. మనుషుల్ని ఎలా కొట్టాలా, ఎలా చంపాలా, ఎలా బెదిరించాలో అన్నీ చేశాడు. అన్ని కేసులు పెట్టాడు. కార్యకర్తలను ఐదు సంవత్సరాలు నరకం చూపించాడు. అదంతా ఇవాళ అనుభవిస్తున్నారు వాళ్ళు. ఒక్కొక్క జైలు పాలు అయిపోతున్నారు చెప్తూ చెప్తున్నాం. అసలు టూ పాయింట్ కాదు, జీరో పాయింట్ పోద్దని మీరు అర్థం చేసుకోండి. ఆయన చూడు, ఈ కడపలోనే ఇంత ఊపు వచ్చిందంటే మీరు లెక్కేసుకోండి ఇంకెక్కడ ఉంటాడు. కడపలోనే ఏదో చేసేస్తామన్నాడు. ఈ కడపలోనే ఎంత ఊపు వచ్చిందో మీకు అందరికీ తెలుసు. మీ ప్రెస్ వాళ్ళు కూడా చూస్తున్నారు ఎంత ఊపు వచ్చిందో ఎంత ఉందో. ప్రజలు ఒక్కసారి తిరగబడ్డారంటే చూపించి సినిమా ఉండదండి. ఆ సినిమా ఆల్రెడీ చూస్తారు. ఆ సినిమా ఇంక మళ్ళీ తెరిస్తే సినిమా రాదు, బొమ్మ కనపడదండి. చూసుకోండి సార్,
త్వరలో టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తాను జగన్ చెప్తారు, ఆ పరిస్థితి ఉంటుందా?
<laughs> కాదా two point two point ఆ టూ పాయింట్ జీరో చూసుకుందాలండి. ఎవరికి ఎవరికి చూపిస్తారో అభివృద్ధి తర్వాత ఈ ఐదు సంవత్సరాలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరు ఎవరికి చూపిస్తారో తెలుసుకుందాం.
ఏ సినిమా ఎలా ఉంటుందో
జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్న నాయకులు,
జూన్ నాలుగున వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటామని చెప్పి వైసీపీ వైసీపీ చెప్పింది. అదే రోజున ఎన్డీఏ కూటమి అధికారంకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఏం చెప్తారు మీరు?
ఎన్డీఏ కూటమి ద్వారా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మాదే. మీరు ఎన్ని జరుపుకున్నా సరే రాసి పెట్టుకోండి, రెండు వేల ఇరవై తొమ్మిది మా ఎన్డీఏ కూటమి ఉన్నంత వరకు మాదే, తిరిగిలేదు.
రాసి పెట్టుకోండి.
జై చంద్రన్న, జై లోకేష్, జై అనితమ్మ.
సార్, వెన్నుపోటు ఇవన్నీ కూడా చాలా తప్పుడు వ్యవహారం. పార్టీ ముఖ్యం. కన్న తల్లి ఎంత గొప్పదో పార్టీ అంత గొప్పది. పార్టీని నిలబెట్టుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత ముందుకే వెళ్తారు. వీళ్ళందరూ ఏంటంటే పబ్బం గడుపుకోవడం కోసం ఈరోజు పదకొండు సీట్లతో ఏం చేయాలో తోచగా ఈరోజు కాలక్షేపం చేసుకుంటున్నారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకోనండి, మనందరం ఆనందంగా పండుగ చేసుకుంటున్నాం. వాళ్ళు విసుక్కున్న వాళ్ళు విసుక్కుంటారు, దాని సంగతి దాన్ని వదిలేయండి.
అసలు పిచ్చెక్కిందండి. ముందు జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి రమ్మానండి. అసెంబ్లీకి పదకొండు సీట్లు ఇస్తే అసెంబ్లీకి వచ్చి మాట్లాడమనండి. అసెంబ్లీ అనేది ఆయన పులివెందుల, ఇదే కడప జిల్లా పులివెందుల ఆయనకి ఇచ్చిన హక్కును వాడుకోమనండి ఆయన్ని. అసెంబ్లీకి రాకుండా మీడియా సమావేశాలు పెట్టి అచ్చిబుచ్చి జార్జిబుచ్చి సోలు చేస్తే ఇవన్నీ కుదరదండి. ఎటు జూన్ నాలుగున ఏమీ పెట్టలేడు. ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేస్తే డబుల్ డిజిట్ నుంచి సింగిల్ డిజిట్కి పరిమితం అయిపోతాడు జగన్ రే జగన్మోహన్ రెడ్డి.
త్వరలో టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తాం జగన్ అంటారు, నిజంగా ప్రభావం ఉంటుంది అంటారా?
అసలు టూ పాయింట్ ఓ ఏమీ లేదు, మైనస్ ఫోర్ పాయింట్ జీరోలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఫోర్ నుంచి టూకి ఎప్పుడు వస్తాడండి? ముందు జీరోకి రమ్మనండి. గ్రౌండ్ జీరోకి వచ్చి క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయికి వచ్చి ఒక ఎమ్మెల్యేగా పులివెందుల కన్నా అభివృద్ధికి చర్యలు తీసుకోమని హితవు హితవు పలుకుతున్నాం మేము.
అసలు వెన్నుపోటు అనే పదానికి డిక్షనరీలో జగన్మోహన్ రెడ్డి చదువుకుంటే ఆ పదానికి ఒకే ఒక పేరు ఉంటుంది వెన్నుపోటుకి ఎదురకుండా, అది జగన్మోహన్ రెడ్డి పేరు. ఎందుకంటే తండ్రి చనిపోయినప్పుడు ఎటువంటి పాషాణమైన కొడుకైనా సరే తండ్రి బాడీ ఎక్కడుంది, తండ్రి కోసం తపన పడతాడు. అదే టైంలో ఎమ్మెల్యేలు సంతకాలు సేకరిస్తూ తాను ముఖ్యమంత్రి కావాలనుకున్నటువంటి వ్యక్తికి వెన్నుపోటు అనే ప పదం మాట్లాడేందుకు కూడా అర్హత లేదు. చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పలవల నందమూరి తా నారా కుటుంబ సభ్యులందరి అంగీకారంతో ఆయన బాధ్యతలు చేపట్టాడు. తొంభై ఐదు తర్వాత మళ్ళీ తొంభై తొమ్మిదిలో కూడా చంద్రబాబు గారి నాయకత్వం అద్భుతంగా ఉందని చెప్పి మరొకసారి ప్రజలు కూడా తీర్పిచ్చారు. దాన్ని వెన్నుపోటు అంటే ఎవరు ఒప్పుకోరు, తెలుగు తమ్ముళ్లే కాదు తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా ఎవరు ఒప్పుకోరు.
త్వరలో Jaganmohan Reddy two point O cinema చూపిస్తాను, నిజంగా చూపించే పరిస్థితి ఉంటుందా?
ఇప్పుడు టూ పాయింట్ ఓ సినిమా అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలకు చూపిస్తాడా, రాష్ట్రానికి చూపిస్తాడా, తెలుగుదేశం వాళ్ళకు చూపిస్తాడా? కాదు. తెలుగుదేశం ఈ రోజున ఆయన మీద తరుముకొస్తున్నటువంటి కేసులు కానీ, ఆయన ప్రభుత్వంలో మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పనిచేసి అరాచకంతో రాష్ట్రాన్ని దోపిడీ చేసినటువంటి నాయకులు ఒక్కొక్కళ్ళు జైల్లోకి వెళ్తుంటే ఆయనకి టూ పాయింట్ ఓ కాదు two point three point O కూడా కనబడుతుంది, ఆయనకి సినిమా కనబడుతుంది. ఆ సినిమా చూసిన తర్వాత ఆయన టూ పాయింట్ ఓ ఉంటుందా, సినిమా ఆయన చూపిస్తాడా ఆయన చూస్తాడా అనేది కాలం నిర్ణయిస్తుంది.
ఆ సూపర్ వన్ పాయింట్ టూ చూపి వన్ పాయింట్ వన్ చూపించాడు, వన్ పాయింట్ టూ వన్ పాయింట్ చూడడానికి సిద్ధంగా లేరు. ఆల్రెడీ వన్ పాయింట్ వన్ చూశారు, బ్రహ్మాండం మీ వన్ పాయింట్ వన్ సరిపోయిందని చెప్పేసి రాష్ట్ర ప్రజలు అనుకుంటారు. కానీ టూ పాయింట్ ఓ చూడడానికి ఈరోజు సిద్ధంగా లేరు. ఎందుకంటే వన్ పాయింట్ వన్లోనే మీరు చేసిన పనులు కనీసం నాసిరకం మద్యంతో కనీసం ఆరు ఏడు లక్షల మందికి ప్రాణాలు తీశారు. ఈరోజు వాళ్ళందరూ ఈరోజు రాష్ట్ర ప్రజలు మీ మీ అవసరం లేదని చెప్పేసి ఈరోజు లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఈరోజు మీకు ఒక జుట్టు పట్టుకొని హిందూ మహాసముద్రంలో పారేసినట్టు పారేస్తే కూడా మళ్ళా చెగ టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తాడు. చూద్దా చూడడానికి ఈరోజు రాష్ట్ర ప్రజలు కూడా సిద్ధంగా లేరు అన్న సంగతి వైసీపీ పార్టీ పెద్దలు, వైసీపీ పార్టీ నాయకులు, వైసీపీ పార్టీ లీడర్లు కూడా గుర్తుపెట్టుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి చూపించాడుగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. మళ్ళీ ఇంకేం సినిమా చూపిస్తాడు? అదే ఫ్లాప్, అట్టర్ ఫ్లాప్. టూ ఎవడైనా చూస్తాడాక అది.
చూద్దామండి, వస్తే అది కూడా చూద్దాం. మనం చూసాం కదా రాజశేఖర రెడ్డి గారి సినిమా చూసాం, ఇది కూడా చూద్దాం.
ఒక్కొక్క నాయకుడు ఇప్పుడే పార్టీలో నుంచి వదిలేసి వెళ్తున్నారు.
టూ వన్ జీరో కూడా చూద్దాం. వస్తే ఏమవుద్ది? ప్రతి సంవత్సరాలు నడుస్తూనే ఉంటే జనం గడుస్తూనే ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తారు, వచ్చేవాళ్ళు వస్తారు. ఎవరో ముఖ్యం, నువ్వు నేను ఇక్కడ ఉండంగా ఉండేవాళ్ళం కాదు కదా.
కదా. ఇప్పుడు టూ పాయింట్ జీరో అని చెప్తున్నారు, ఏం రోబో ఫిలం తీస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఏమన్నా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి అధికారంలో అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్నాడు అంతే. టూ పాయింట్ జీరో వర్షన్ తీస్తానని చెప్తున్నాడు ఆడు.
అధికారం మాదే, వచ్చేది మందే అంటున్నారండి.
ఎక్కడ వస్తుందండి? పదకొండు సీట్లకి పరిమితమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తానని ప్రజల్లో ప్రజాబలం కోల్పోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ప్రజల్లో కాకుండా వాళ్ళ ఆ స్థానంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలలోనే ఆ అసంతృప్తి అనేటువంటి పుట్టుకొని వచ్చింది. ఆవిడే ఈయన ఎప్పుడు కూడా మద్యం కుంభకోణం దానిలోనే చొరబడుతున్నాడు. అలాంటి వ్యక్తి అధికారంలోకి వస్తాము, అధికారం మాదే అని చెప్తున్నాడు. ఎలా వస్తుంది అధికారం?
రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళేందండి జరుపుకునేది? వాళ్ళ అమ్మకి తల్లికే వాళ్ళు చెల్లికి ఆ రకంగా తరిమేస్తే, తల్లి పుట్టించిన తల్లి పార్టీకి ఆమెకి ఇది చేసి అది కూడా రాపించుకుండ్రి. వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగానే జగన్మోహన్ రెడ్డికి గుర్తించారు కానీ ఎవరికో పుట్టిన అతనైతే అతను సీఎం అయ్యేవాడు కాదు, ప్రజలు గుర్తించేవాళ్ళు కాదు. అలాంటిది తల్లి కడుపున పుట్టే తల్లికి కడుపులో ఉన్నప్పుడు తన్నితే అది ఒక విషయము. ఎందుకంటే కళ్ళు ఉండవు, మెదడు ఉండదు, కడుపులో ఉంటాడు పిల్లోడు అనుకుంటారు. ఇంత పెద్ద వ్యక్తి ఈ రోజు తల్లి కడుపున తన్ని చెల్లెలకి పంపించి వాళ్ళ అనుచరులతో చెల్లెలకి అక్రమ సంబంధాలు కట్టించి అవమానపరిచి నీకు సిగ్గు లేదా? అదే రాజశేఖర రెడ్డికి రెడ్డికే కదా నువ్వు పుట్టావు, షర్మిల అదే రాజశేఖర రెడ్డికి పుట్టింది, జగన్ ఆ రెడ్డికే పుట్టాడు. అయితే జగన్ చెల్లెలంటే నీకు అవమానం లేదా? అలాంటిది నువ్వు చెల్లెలపైన ఇన్ని అరాచకాలు చేస్తే ఇంకా ప్రజలపైన ఏ రకంగా చేస్తావు? ఇది పరిస్థితి. వేరే వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి ఒకటికి నాలుగు రకాలుగా అక్రమంగా వాళ్ళపైన ఇది చేయడం తప్పనిస్తే గురుగ్గింజ మాదిరిగా అతను వంగి చూసుకుంటే అతనికి తెలుస్తుంది.
త్వరలో టూ పాయింట్ ఓ సినిమా చూపి చూపిస్తా అని చెప్పి జగన్ చెప్తారు. నిజంగా ఆ ప్రభావం ఉంటుందంటారా? టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తారా జగన్మోహన్ రెడ్డి గారు?
టూ చేసిన పాపాలకి ఇప్పుడు అతనే భయపడుతున్నాడంట. ఎన్నో కోట్లు వెనకలేసుకొని నువ్వు ఈరోజు గోల్డ్ క్యాష్ చేసుకొని నువ్వు ఉండావు. అలాంటిది టూ వచ్చేస్తావో, నువ్వు ఏ సినిమా చూపిస్తావో, నువ్వు జైలుకు వెళ్ళి సినిమా చూసుకోకుండా నువ్వు కాపాడుకో.
ఏమండి, ఐదేళ్ళు చూశారు సినిమా, ఇంకా చూడడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారా? ఏం సినిమా చూపిస్తారు? ఐదేళ్ళు చూపించింది చాలు బాబు మాకు అంటున్నారు ప్రజలు.
టూ పాయింట్ టూ కాదు కదా, జీరో పాయింట్ జీరో కూడా చూపించలేడండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది మేము రాసిస్తాం. ఎందుకంటే ఆల్రెడీ ఐదేండ్లు ఆయన చేసిన పరిపాలన ఎలా ఉందో, మహాప్రభో నువ్వు దిగిపో అని ప్రజలే అతన్ని ఇంటికి దారులు మూసేసినా కూడా ఇంకా పదకొండు సీట్లు వచ్చినా బుద్ధి లేకుండా ఆయన అంటున్నాడు అని అంటే మరి ఆయనకి ఆత్మవిశ్వాసం కాదు, అది తలకెక్కిన పొగరు అని మేము చెప్తున్నాం.